World top rankings ఉన్న యూనివర్సిటీస్లో ఎలాంటి ఐఎల్ట్స్ రాయకుండా ఫ్రీ ఎడ్యుకేషన్ అండ్ స్కాలర్షిప్ అందుకోవాలంటే కాంటాక్ట్ విదేశ్ కన్సల్ట్స్.
ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు రాష్ట్రాల్లో కూడా గడిచిన మూడు నాలుగు రోజు మూడు నాలుగు రోజులుగా వినిపిస్తున్న పేరు వైఎస్ షర్మిల. ys sharmila congress పార్టీలో చేరతారన్న సమాచారం అనండి, ప్రచారం అనండి, అది చాలా కాలంగా కొనసాగుతూనే ఉంది. చివరికి అది మెటీరియలైజ్ అయింది. ఆమె గురువారం రోజు ఢిల్లీలో congress పార్టీలో చేరారు. congress party ఆమెకు ఎటువంటి బాధ్యతలు ఇవ్వబోతోంది, ఆమె ఎటువంటి బాధ్యతలు స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నారనేది డిఫరెంట్ సబ్జెక్ట్. అయితే ఇక్కడ షర్మిల గారు congress పార్టీలో చేరడం వెనుక జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా ఆమె congress పార్టీలో పనిచేయాలన్న పనిచేసే విధంగా జరుగుతున్న ఏర్పాట్ల వెనుక తెలుగుదేశం పార్టీ ఉన్నట్టుగా బలమైన ఆధారాలు లభిస్తున్నాయి. ఆమె తన కొడుకు షర్మిల గారు తన కొడుకు రాజారెడ్డి, వైఎస్ రాజారెడ్డి వివాహ వివాహానికి సంబంధించిన నిశ్చితార్థ వేడుకకు ఆహ్వానించడానికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు తన సోదరుడు, తన అన్న జగన్మోహన్ రెడ్డి గారిని కలుసుకోవడానికి ఆమె గన్నవరం ఎయిర్పోర్ట్కు వెళ్ళి అక్కడి నుంచి తాడేపల్లి క్యాంప్ హౌస్కు వెళ్ళి ఆయన కలిశారు. జగన్మోహన్ రెడ్డి గారి దంపతులను కలిసి ఆమె నిశ్చితార్థ కొడుకు నిశ్చితార్థ వేడుకకు సంబంధించిన ఆహ్వాన పత్రికను అందజేశారు. అంతకుముందు ఆమె ఆ ఆహ్వాన పత్రికను తన తండ్రి రాజశేఖర రెడ్డి సమాధి దగ్గర, అంటే ఇడుపులపాయలో ఉంచి ఆయన ఆశీస్సులు తీసుకున్నారు. ఈ ప్రాసెస్ వెనుక ఆమె ఒక ప్రత్యేక విమానాన్ని ఉపయోగించారు. ఆ ప్రత్యేక విమానంలో హైదరాబాద్ నుంచి కడపకు, కడప ఎయిర్పోర్ట్కు, కడప ఎయిర్పోర్ట్ నుంచి మళ్ళీ గన్నవరం ఎయిర్పోర్ట్కు ఆమె ప్రయాణించారు. బహుశా అదే ఫ్లైట్లో బుధవారం రాత్రి ఆమె ఢిల్లీకి వెళ్ళినట్టుగా తెలుస్తుంది. ఇంతకు ఎవరిది విమానం అనే విషయానికి వస్తే మనం మనకు అందుతున్న సమాచారం ప్రకారం తెలుగుదేశం పార్టీ నుంచి బీజేపీకు బీజేపీలోకి వెళ్ళిన చంద్రబాబు నాయుడు సన్నిహితుడైన సీఎం రమేష్కు సంబంధించిన Ritvik green aviation private limited company అని ఒకటి ఉంది ఆయనది. ఇది Ritvik green power and aviation limited అనే సంస్థ, అది సీఎం రమేష్కు సంబంధించిన సంస్థ. ఆ సంస్థకు సంబంధించిన విమానాన్ని ఆమె ఉపయోగించారు.
సో దీని వెనుక ఏ కారణాలు ఉండొచ్చు, దీని వెనుక ఎవరి ప్రోత్సాహం ఉండొచ్చు, ఎవరి సహకారం ఉండొచ్చు అన్న విషయంలో పెద్దగా మనమేమి తల పగలగొట్టుకోవాలి తల పగలగొట్టుకో పగ పగలగొట్టుకోవాల్సిన అవసరం ఏమీ లేదు. క్లియర్గా కనిపిస్తోంది. Without Chandrababu Naidu knowledge C M Ramesh తన విమానాన్ని షర్మిల గారి ప్రయాణానికి ఇస్తారని నేనైతే అనుకోవడం లేదు. అంటే ఆమె అంటే ఈ ఏవియేషన్ ఏదైతే రిత్విక్ సంస్థ ఉందో జనరల్గానే చాలామందికి అంటే I mean ఎవరు ప్రయాణం ప్రయాణించాలన్నా కూడా ప్రైవేట్గా వాళ్ళు అద్దెకిస్తుండొచ్చు, మనం కాదనట్లేదు. బట్ పర్టికులర్గా సీఎం రమేష్కు సంధి సంబంధించిన రిత్విక్ ఈ green aviation green power and aviation సంస్థకు సంబంధించిన విమానాన్నే షర్మిల గారు వాడారంటే ఖచ్చితంగా దీని వెనుక చంద్రబాబు నాయుడు గారు ఉన్న ఉన్నట్టుగా మనకు అర్థమవుతుంది. చంద్రబాబు నాయుడు గారి ప్రమేయం లేకుండా సీఎం రమేష్ గారు ఏ పని చేయరన్న ప్రచారం చాలా కాలంగా ఉంది. చంద్రబాబు నాయుడు గారు చెప్పిన తర్వాతనే ఆయన సూచనల సలహాల మేరకే సీఎం రమేష్ కానీ, లేకపోతే గరికపాటి రామ్మోహన్ రావు కానీ, లేకపోతే సుజనా చౌదరి కానీ వీళ్ళంతా బీజేపీలోకి వెళ్ళే అవకాశం లేదు. సరే, బీజేపీలోకి వెళ్ళినా వాళ్ళు తెలుగుదేశం పార్టీ ప్రయోజనాల కోసమే పనిచేస్తున్న విషయాన్ని కూడా మనం మర్చిపోవడానికి లేదు. అయితే తెలుగుదేశం పార్టీ ప్రయోజనం ఇక్కడ ఏముంది అని చాలామందికి అనుమానం రావచ్చు. తెలుగుదేశం పార్టీకి ఖచ్చితంగా ప్రయోజనం ఉంటుందని తెలుగుదేశం పార్టీ భావిస్తుంది. తెలుగుదేశం షర్మిల congress పార్టీలో చేరినంత మాత్రాన తెలుగుదేశం పార్టీకి ఈ రకమైన ఈ ఈ సందర్భం, ఈ సన్నివేశం, ఈ సంఘటన అంటే ఆమె కాంగ్రెస్లో చేరిక అన్నది టీడీపీకి ఎట్లా ప్రయోజనం చేకూరుస్తుంది అన్నది ఒక సందేహం ఉంటుంది జనరల్గా. బట్ ఏదో ఒక ప్రయోజనాన్ని వాళ్ళు ఆశించినట్టుగానే కనిపిస్తుంది. సో congress పార్టీలో షర్మిల చేరితే ఆంధ్రప్రదేశ్ పాలిటిక్స్లో డైమెన్షన్స్ మారే అవకాశం ఉందని, తెలుగుదేశం జనసేన పార్టీకి లాభం జరిగే అవకాశం ఉందని కూడా చంద్రబాబు నాయుడు భావిస్తున్నారేమో మనకు తెలియదు. అలాగే కడప ఎయిర్పోర్ట్లో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన జగన్ ప్రత్యర్థి అయిన బీటెక్ రవితో షర్మిల భర్త అనిల్ చర్చించడం, అట్లాగే అక్కడే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన మరో నాయకుడు దేవగుడి నారాయణ రెడ్డితో కూడా ఆయన మాట్లాడడం, ఇవన్నీ కూడా మనం చూసాం. అయితే ఒకటైతే మనకు క్లియర్ కనిపిస్తుంది ఏంటంటే, ఖచ్చితంగా షర్మిల గారితో అంటే షర్మిల గారిని congress పార్టీలోకి చేర్చడం ద్వారా, అంటే చే చేరే ప్రక్రియను సక్సెస్ చేయడం ద్వారా ఆమె congress పార్టీలో బాధ్యతలు, ఆంధ్రప్రదేశ్ బాధ్యతలు చేపడితే వైఎస్ పార్టీ నుంచి వైఎస్ ysr congress party అంటే జగన్మోహన్ రెడ్డి గారి పా పార్టీ నుంచి ఓట్లు అటువైపు షిఫ్ట్ అయ్యే అవకాశం ఉన్నట్టుగా చంద్రబాబు నాయుడు అనుకుంటున్నట్టుగా తెలుస్తుంది. ఇది ఎంతవరకు మెటీరియల్ అవుతుంది ఏంటి అని మనకు తెలియదు. కానీ ఇందులో నేను ఈ వీడియోలో చెప్పదలుచుకునే ఏంటంటే, షర్మిల congress పార్టీలో చేరే సంఘటన వెనుక, చేరిన ఈ మొత్తం ఎపిసోడ్ వెనుక చంద్రబాబు నాయుడే ఉన్నట్టుగా క్లియర్గా మనకు కనిపిస్తుంది. Thank you very much.